గజం కేవలం 8,000కే ఒక CRDA Approved layout లో ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, ఇదంతా 100 ఫీట్ రోడ్ శాంక్షన్ అయితే ఉందండి. కొత్తగా శాంక్షన్ అయిన ORR ఈ ఊరు మీదుగానే వెళ్తుందండి. చూడొచ్చు, లొకేషన్ రెడ్ మార్క్ చేసి చూపించాను, వీర్లపాడు అనమాట. మీకు ఇప్పుడున్న ప్రైజు వన్స్ ORR sanction అయిందండి ఆల్రెడీ, మీకు ఫ్యూచర్లో అయితే ఉండవు. గజం 8,000 మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అండి. సో ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా రేట్స్ అయితే పెరుగుతాయి అన్నమాట. సో CRDA Approved venture అండి, బ్యాంక్ లోన్స్ వస్తాయి. ఇక్కడ 125 గజాల నుంచి 350 గజాల వరకు అయితే ఉన్నాయి. కార్నర్ బిట్స్ కూడా ఉన్నాయండి. చూడొచ్చు, ఇదంతా ఎంట్రన్స్ ఆర్చ్ అయితే కట్టారు. సో 40 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. వెంచర్ మొత్తం మనకి పార్క్ కూడా ఇస్తున్నారండి, ఒక పార్క్ కూడా ఉంది. అలాగే ఎలక్ట్రిసిటీ ఉంటుందండి, డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంటుంది, ఓపెన్ డ్రైనేజ్ అయితే ఇచ్చారు. అలాగే ఈ వెంచర్ నుంచి మనకి ఒక రైల్వే స్టేషన్ కూడా 8 కిలోమీటర్స్ లోపులోనే ఉంటుంది అన్నమాట ఫ్రెండ్స్. మనకి మంచి లొకేషన్ అండి. ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే కళ్ళు మూసుకొని ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. చూడొచ్చు, 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్ ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. లొకేషన్ వీర్లపాడు అండి, ఒక మంచి లొకేషన్. బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి the best option అయితే చెప్పుకోవచ్చు. మనకి కంచికచర్ల నుంచి 18 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి ఈ వెంచర్కి. చూడొచ్చు, అస్సలు మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్లో నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్, జై హింద్.